హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ అయితే మటుకి సూపర్ కలెక్షన్ పెడుతున్నానండి. చాలా బాగున్నాయి. డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే తీసేసుకోవచ్చు. మెజర్మెంట్లు బట్టి నేను చెప్తాను. మెజర్మెంట్లు చూసే బుక్ చేసుకోండి సిస్టర్. మెజర్మెంట్లు చూడకుండా బుక్ చేసుకోవద్దు. మీ అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. నేను ప్రతి వీడియోలో అదే చెప్తాను. ఇవాళ అయితే చాలా చాలా బాగున్నాయండి. బటర్ఫ్లైలో చాలా మంది అడుగుతున్నారు కదా, బటర్ఫ్లైలో ఇప్పుడు దాకా మనకి పఫ్ హ్యాండ్సే వచ్చాయి. ఇప్పుడు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే తెప్పించానండి. అందులో ఇందులో డిజైన్స్ లో పఫ్ హ్యాండ్స్ లో కూడా ఉన్నాయండి. కలెక్షన్ చాలా బాగుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. పేమెంట్ అనేది మీరు ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. అలాగే నిన్న త్రీ ఎక్స్ఎల్ టూ సెవెంటీలు అయితే పెట్టాను కదా, అసలు ఒక్క పీస్ కూడా లేదండి. కంప్లీట్ గా స్టాక్ అంతా అయిపోయింది. అదేంటి రమ్యక్క అప్పుడే అయిపోయిందా అని అనమాకండి. ఎందుకంటే అవి three X L size sister. Cost ఎంత? రెండు వందల డెబ్బై రూపాయలు. కస్టమర్స్ ఒక్కొక్కళ్ళు పది పదిహేను, ఒక కస్టమర్ అయితే ట్వంటీ సెవెన్ పీసెస్ తీసుకుందండి. అట్లా ఒక్కొక్కరు ఎక్కువ ఎక్కువ తీసేసుకున్నారనమాట. అందుకని మన దగ్గర స్టాక్ స్పీడ్గా అయిపోతుంది. చాలా రీజనబుల్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఇస్తాము. అందుకనే నేను మార్నింగ్ వీడియో పెడితే ఈవినింగ్ కల్లా స్టాక్ అయిపోద్ది. అదే అదే మాట చాలా మంది అడుగుతున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు అనమాట. రమ్యక్క మేము మెసేజ్ చేసేసరికి నా దగ్గర స్టాక్ అయిపోతుంది అని చెప్తున్నావు నువ్వు అని. బట్ మన దగ్గర ఏంటంటే సిస్టర్, బల్క్ తీసుకున్న వాళ్ళు ఎక్కువ అనమాట. దానివల్ల స్టాక్ అయిపోతుంది. ఈసారి బటర్ఫ్లైలో మటుకి కొంచెం అంటే తెప్పించాను, మరీ ఎక్కువగా రాలేదు, అలానే మరీ తక్కువగా రాలేదు. స్పీడ్గా బుక్ చేసుకుంటే మటుకి స్టాక్ అయితే అందుతుందండి. హ్యాపీగా చూసి అయితే బుక్ చేసేసుకోండి. మాది విజయవాడ పాయకాపురం. మీకు ఆఫ్లైన్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అనేది మటుకి రేపు నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు వచ్చి తీసుకోవచ్చు. బట్ టైమింగ్స్ అయితే ఉంటాయండి, ఆ టైమింగ్ని బట్టే రండి, ఓకేనా? ఈ రోజు అయితే సండే కాబట్టి ఈ రోజు లేదు, రేపు చెప్తాను ఆఫ్లైన్ ఎప్పుడు స్టార్ట్ అయిద్దో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై అండి. మల్మల్ కాటన్ వస్తుంది, ఫుల్ లైనింగ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ వర్కేనండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇప్పుడు దాకా మీరు పఫ్ హ్యాండ్సే చూసుంటారు, ఇప్పుడు మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లో వచ్చింది. అలాగే ఇది సిస్టర్ మీకు బాగా రెడ్ గా కనిపిస్తుందంట, అంత రెడ్ ఉండదు, టమాటా రెడ్ అండి. టమాటా రెడ్ కలర్, రెడ్ కలరే, మరి హెవీ రెడ్ కాదు. మనకి టమాటా పండిన కలర్ ఉంటుంది కదా, మంచి రెడ్ కలర్, ఆ కలర్ అండి. చాలా బాగుంటుంది పీస్. నెక్ దగ్గర వచ్చేసి మనకి అద్దాలతో మంచి సింపుల్ వర్క్ అయితే చేశారండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్. మల్మల్ కాటన్ వస్తుంది, చాలా బాగుంది. లైనింగ్ కూడా మంచిగా లైనింగ్ అయితే ఇచ్చారండి, ఫుల్ లైనింగ్. ఇది త్రీ ఎక్స్ఎల్ సిస్టర్, ఇవాళ నేను చూపించాను త్రీ ఎక్స్ఎలే. సైజ్ చూడండి, ఇదిగోండి కరెక్ట్గా త్రీ ఎక్స్ఎల్ సైజ్ అయితే వచ్చింది. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. కాస్ట్ వెరీ రీజనబుల్ అండి, నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. అలాగే షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, ఫిఫ్టీ త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే కేవలం డెబ్బై రూపాయలు మాత్రమే పడుతుంది. డిటిడిసి ఉంది, ఇండియన్ పోస్ట్ కూడా ఉంది. ఓకేనా? నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే, కేవలం కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు. బయట అయితే హెవీ కాస్ట్ ఉన్నాయండి ఇవి బాగా. చూడండి, ఇది లైట్ పిస్తా గ్రీన్ అండి. ఏ కలర్ కనిపిస్తుందిరా? సేమ్ కలర్ సిస్టర్, ఇది కొంచెం డార్క్గా కనిపిస్తుందంట మీకు.
బా కొంచెం డార్క్గానే కనిపిస్తుంది.
ఇప్పుడు మనకి ఇలాచీ ఉంటుంది కదా, లైట్ ఇలాచీ ఉంటుంది కదా, లైట్ ఇలాచీ కలర్ అంటే మనకి బాగా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. లైట్ ఇలాచీ కలర్ వస్తుంది, మంచి ఇంగ్లీష్ కలర్, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. Just cost only four eighty rupees మాత్రమే, నాలుగు వందల ఎనభై. ఇది చూడండి, హ్యాష్ కలర్ అండి. ఇది హ్యాష్ కలర్ చాలా బాగుంది. టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్, బటర్ఫ్లైస్ miss చేసుకోమాకండి. Cost only నాలుగు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది సిస్టర్, ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్. చూసారా ఎట్లా ఉందో, చాలా బాగుంది కదా. లైట్ పీచ్ కలర్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా సూపర్ గా ఉంది. మీరు ఏ కలర్ లెగ్గిన్ వేసినా కానీ సూపర్ గా మ్యాచ్ అవుద్ది. బట్ బ్లాక్ అయితే సూపర్ ఉంటదండి, బ్లాక్ కానీ హ్యాష్ కానీ. ఇది చూడండి సిస్టర్, ఇది వచ్చేసి మనకి సూపర్ ఉందన్నమాట. డ్రెస్ వచ్చేసి చాలా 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 బాగుందండి. హ్యాండ్స్ చూడండి, మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది అమరిల్లా. నేను దీని మెజర్మెంట్ కూడా చెప్తాను. కరెక్ట్ గా డబల్ ఎక్స్లే ఉంది సిస్టర్. ఇగో చూడండి, డబల్ త్రిబుల్ అని తెప్పించాను, ఫార్మల్ ఫిట్టింగ్. కరెక్ట్ గా ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ అయితే ఉందండి. చూసారా ఎంత సూపర్ గా ఉందో. దీని కాస్ట్ వెరీ రీజనబుల్ అండి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల రూపాయలు అండి. క్వాలిటీ మట్టుకు అద్దరిపోద్ది, క్వాలిటీ అద్దరిపోద్ది. మనకి లైనింగ్ ఇక్కడ దాకా వస్తుందండి, టెస్ట్ వర్క్ లైనింగ్ వస్తుంది, ఇక్కడ నుంచి ఉండదు. క్లాత్ అయితే చాలా మందం ఉంటుందండి, చాలా మందం ఉంటుంది, సూపర్ ఉంటుంది. Just four hundred rupees. చూడండి, దాంట్లో మెరూన్ కలర్ అండి, పఫ్ హ్యాండ్స్ వస్తాయి. Just cost only four hundred rupees అండి. ఇదండి అసలైన టాప్, సూపర్ హైలైట్ అండి. అసలు డిజైన్ అయితే చూడంగానే అదిరిపోయింది, సూపర్గా అయితే చాలా చాలా బాగుంది అనమాట. మంచిగా three by fourth hands plain అయితే ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇక చూడండి, ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ సింపుల్ గా ఇట్లా ఇచ్చారండి. క్వాలిటీ ఎలా ఉంది తెలుసా సిస్టర్, అదిరిపోయింది.
నెక్ ప్యాటర్న్ దగ్గర అద్దాలతో వర్క్ చేశారండి. మెజర్మెంట్ చెప్తాను. నేను త్రీ ఎక్స్ఎల్ అనే తెప్పించాను. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్కే ఉంది సిస్టర్. చూసారా ఎలా ఉందో? అద్దరిపోయింది కదా, సూపర్ ఉంది పీస్ వచ్చేసి. Cost only four hundred rupees అండి. ఎవరు తీసుకుంటారో కానీ సిస్టర్, ఎవరెవరికి వెళ్తాయో తెలియదు కానీ సూపర్ లక్ అండి వాళ్ళు నిజంగా. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి అసలు. హ్యాండ్స్ కూడా చూడండి, మంచిగా ప్లేన్ సింపుల్గా ఇట్లా అయితే ఇచ్చారు. చాలా బాగుంది. Cost only four hundred rupees. Sister ఇది రెడ్ లా కనిపిస్తుంది అంట, రెడ్ అయితే కాదు, పింక్ కలర్. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ సూపర్ ఉంది, మిస్ చేసుకోమాకండి. Cost only four hundred rupees అండి. ఇది చూసారా, నాబీ బ్లూ, నాబీ బ్లూ అండి. సూపర్ ఉందన్నమాట పీస్ వచ్చేసి. Cost only four hundred rupees. ఇది వైన్ అండి, వైన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. Cost only four hundred rupees మాత్రమేనండి. ఇది చూడండి, ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. చక్కగా ఫ్రీగా హాయిగా ఉంటుంది అనమాట. త్రీ ఎక్స్ఎల్ అని ఉంటుంది కానీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు చక్కగా తీసేసుకోండి. దీనికి కూడా మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది పీస్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. Cost only four hundred rupees మాత్రమేనండి, ఫోర్ హండ్రెడ్. ఇదిగోండి, దాంట్లోనే మంచి పీచ్ కలర్ అండి. సూపర్ ఉందన్నమాట పీస్ వచ్చేసి. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోమాకండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ కి బాగుంటది, లేదు అనుకుంటే పార్టీ వేర్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది. వచ్చిన తర్వాత మీరే అంటారు నిజంగా ఇంత మంచి క్వాలిటీ మనకి ఫోర్ హండ్రెడ్ లో వచ్చాయా అని. చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోమాకండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మెజర్మెంట్లు చూసి అయితే బుక్ చేసేసుకోండి. ఆ బటర్ఫ్లై ఒక్కటే త్రీ ఎక్స్ఎల్కి వచ్చింది, మిగతా అన్ని డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసేసుకోండి. దీని మీద స్టిక్కర్ త్రీ ఎక్స్ఎల్ అని ఉంటుంది, కంగారు పడద్దు. Okay sister, bye, take care.